nirmal జిల్లాలో మూడో విడత ఎన్నికల్లో భాగంగా ఈరోజు జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ బైంసా నియోజకవర్గం తిమ్మాపూర్ అలాగే కుబేర్ మండల్, మాలేగావ్ పోలింగ్ కేంద్రాలను తనిఖీ చేశారు. పోలింగ్ కేంద్రాల్లో ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యాలు అన్ని ఉన్నాయని, ఒకటో విడత, రెండో విడత ఎన్నికలు మంచిగా జరిగాయని, మూడో విడత ఎన్నికలు ఈరోజు మంచిగా జరుగుతున్నాయని, ఇప్పటికే 70% ఓటింగ్ జరిగిందని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ అన్నారు.
అంటే ఇది ఒక పోలింగ్ కనపడుతుంది అటు సైడ్, ఆ స్ట్రేట్ సైడ్ అక్కడ
ఇంకా ఫోటో లేదు, ఇంకా ఫోటో
గటు గటు ఇట్లా నువ్వు ఇట్లా ఎక్కి అటు.
5 కిలో జ్వరం అంటే విపరీతం నగనీయకచ్చింది.
జ్వరం వచ్చి ఇట్లా అయింది.
ఐడెంటిఫై చేయాలి.
ఎక్కడ బిఎల్ఓ? నేను బిఎల్ఓ. మీకు ఇంతకుముందు ఎప్పుడైనా ఈ మండలం బిఎల్ఓ డ్యూటీ అసైన్ చేశారు? Votes No any missing serial number?
No, madam. First. No,
No missing serial number.
లేదు.
అన్నీ మీకు బంచ్ ప్రాపర్ వస్తుంది.
వస్తుంది.
మీది ఓటింగ్ కంపార్ట్మెంట్ ఇక్కడ ఉంది, అక్కడ
మేడం.
అక్కడ ఉంది. ఎవరైనా ఓటర్లు ఉన్నారా మీకు ఓటు చేయడానికి?
వాటర్.
nirmal జిల్లాలో ఫస్ట్ అండ్ సెకండ్ ఫేజ్ గ్రామ పంచాయత్ ఎలక్షన్స్ చాలా ప్రశాంతంగా నడిచింది. అదేవిధంగా ఈరోజు మన థర్డ్ ఫేజ్ ఎలక్షన్స్లో ప్రత్యేకంగా రావడం జరిగింది. ప్రస్తుతానికి third phase elections కూడా చాలా స్మూత్గా నడుస్తుంది. ఓటింగ్ పర్సంటేజ్ కూడా చాలా మంచిగా ఉంది. ఇప్పటి వరకు అట్ 12 o'clock 70% దాదాపు ఓటింగ్ అయినాయి. సో ఇంకా చాలామంది రావడానికి కోరుతున్నాను.
ప్రతి ఓటింగ్ సెంటర్లో, పోలింగ్ స్టేషన్స్లో ప్రజాకి ఉపయోగం ఉన్న అన్ని వసతి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. మన పోలింగ్ స్టాఫ్, ఆర్ఓస్ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ఓటర్ స్లిప్స్ కూడా వన్ డే బిఫోర్ అందరికీ ఇవ్వడం జరిగింది. సో ఎలాంటి ప్రాబ్లం లేదు, మీరు వచ్చి పీస్ఫుల్గా ఓటింగ్ చేయించండి. Thank you.